Welcome to SRM news. నిబంధనలకు విరుద్ధంగా ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇచ్చిన 346 కోట్ల రూపాయలు తిరిగి వెల్ఫేర్ బోర్డులో జమ చేయాలని సిఐటియు బీసీడబ్ల్యూయు జిల్లా ప్రధాన కార్యదర్శి వేల్పుల కుమారస్వామి అన్నారు. మంగళవారం పెద్దపల్లి జిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో గోదావరిఖనిలోని ఏఎల్ఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి అనంతరం ఏఎల్ఓ శ్రీకాంత్ కు వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి వేలుపుల కుమారస్వామి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం 2025 జూలై 22వ తేదీన జీవో నంబర్ 12ను విడుదల చేసిందని అన్నారు. ఈ జీవోలో ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీల వారికి కార్మికుల ప్రమాద మరణం, సహజ మరణాలకు సంబంధించిన బెనిఫిట్స్తో పాటు పాక్షిక, శాశ్వత అంగవైకల్యంకు రావాల్సిన బెనిఫిట్స్ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడం జరిగిందని అన్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఏఎల్ఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించామని ఆయన తెలిపారు. జీవో నంబర్ 12ను సవరించాలని, నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇచ్చిన 346 కోట్ల రూపాయలు తిరిగి వెల్ఫేర్ బోర్డులో జమ చేయాలని, దానికి కారణమైన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వెల్ఫేర్ బోర్డు ద్వారానే కార్మికులకు సంక్షేమ పథకాలు నేరుగా ప్రభుత్వమే అందించాలన్నారు. అదేవిధంగా సిఎస్సి సంస్థ ద్వారా హెల్త్ టెస్టులను చేయిస్తున్నారని, దీన్ని రద్దు చేయాలని, కార్మికులందరికీ హెల్త్ కార్డులు ఇవ్వాలని అన్నారు. 60 సంవత్సరాలు పైబడిన కార్మికులకు పెన్షన్ ఇవ్వాలని, పిల్లల చదువులకు స్కాలర్షిప్లు, గృహ వసతి, అడ్డాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు తుంగపిండి మల్లేష్, నాయకులు ఆడారి నరసింహారావు, గుండు కనకయ్య, గౌరక్క గారి శ్రీనివాస్, దొంతల పోచయ్య, why Satyam, Melkuri Vijayalakshmi, Rasapalli Paramesh, Bangari Mohan, Sarikommula Madhu, Anjaiah, Chittari Mallesham, Chilakani Ravinder, K Rambabu, Gattu భీమయ్యలతో పాటు కార్మికులు పాల్గొన్నారు.
మేము ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని పై అధికారుల దృష్టికి పంపించి చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
తప్పకుండా మీరు ఇచ్చిన వినతి పత్రాన్ని మేము పైన మా అధికారులకు తప్పకుండా పంపిస్తాము.
అందరూ ఈరోజు సిఐటి అనుబంధ బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా ఏఎల్ఓ కార్యాలయాల ముందు, డీసీఎల్ కార్యాలయం ముందు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నాలు నిర్వహించాలని చెప్పేసి పిలిపించడం జరిగింది. అందులో భాగంగా పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ గోదావరిఖనిలోని ఏఎల్ఓ కార్యాలయం ముందు ధర్నా చేసి ఏఎల్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం 12 నంబర్ జీవోని తీసుకురావడం జరిగింది. ఆ 12 నంబర్ జీవోలో ఏదైతే సహజ మరణానికి 2 లక్షల రూపాయలు, ప్రమాదంలో మరణించినటువంటి వాళ్ళకు 10 లక్షల రూపాయలు పెంచుతూనే దాంతో పాటుగా పాక్షికంగా అదేవిధంగా శాశ్వతంగా అంగవైకల్యం చెందినటువంటి వాళ్లకు ఏదైతే రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ అన్ని కూడా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల వాళ్లకు అప్పచెప్పడం కోసం ఈ జీవో ఇవ్వడం జరిగింది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవోను సవరణ చేసి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఈ బెనిఫిట్స్ అనేది మా సంస్థ ద్వారా అందే విధంగా ఉండకుండా చూడాలి. అది డైరెక్ట్గా వెల్ఫేర్ బోర్డే కార్మికులకు ఆ సంక్షేమ పథకాలు అందే విధంగా చేయాలని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బోర్డుకు తెలియకుండానే ఈరోజు 346 కోట్ల రూపాయలను ఈరోజు అక్రమంగా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల వాళ్లకు ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి వాళ్ళ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఆ 346 కోట్ల రూపాయలు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల వాళ్ళకి ఇచ్చినటువంటి వాటిని వెంటనే తిరిగి వెల్ఫేర్ బోర్డులో జమ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సిఎస్సి సంస్థ ద్వారా ఈరోజు లేబర్ ఇన్సూరెన్స్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అక్కడ మెడికల్ టెస్టులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ మెడికల్ టెస్టుల పేరుతోని ఆ సిఎస్సి సంస్థకు వేల కోట్ల రూపాయలు కూడా దారదత్తం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉంది. దానివల్ల కార్మికులు ఏదైతే సెస్ నిధులు ఉన్నాయో వాళ్ళు జమ చేసుకున్నటువంటి నిధులకెళ్ళి ఇవన్నీ పక్కదారి పట్టించేటువంటి పద్ధతులలో ఈరోజు అక్రమంగా నిధులను తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే సిఎస్సి ద్వారా చేసేటువంటి మెడికల్ టెస్టులను కూడా రద్దు చేయాలి, ఆపేయాలని చెప్పేసి, ఏది ఉన్నా కూడా ఈ భవన నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి కార్మికులకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా వెల్ఫేర్ బోర్డు నుంచి అందియాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్మికులు ఏదైతే సెస్ నిధులు జమ చేసుకున్నటువంటి ఉన్నాయో ఆ సెస్ నిధులను కూడా పక్కదారి పట్టించేటువంటి ప్రయత్నం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. దాన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము సిఐటియుగా మేము చెప్పదలుచుకున్నాం. ఇప్పటికే అనేక సార్లు మేము అధికారులకు కానీ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ విన్నవించినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పెట్టిన పరిస్థితి ఉంది. ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల హక్కులను గుర్తించి, వాళ్ళ సంక్షేమాన్ని గుర్తించి, వాళ్ళకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా వెల్ఫేర్ బోర్డు ద్వారానే అందియాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఈ బెనిఫిట్స్ అనేది ఇవ్వద్దు అని చెప్పేసి వాళ్ళ ద్వారా అందించే ప్రయత్నం మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలు సిఐటి ఆధ్వర్యంలో ఉధృతంగా నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.